నంద్యాల పట్టణం దేవనగర్లోని ఇరవై నాలుగవ వార్డులో అక్రమ నిర్మాణాలను మున్సిపల్ అధికారులు తొలగించారు. నంద్యాల పట్టణం ఇరవై నాలుగవ వార్డు దేవనగర్లోని టీచర్స్ కాలనీ నందు మున్సిపల్ రోడ్డును ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను తొలగిస్తున్నారు. మున్సిపల్ అధికారులు జేసీబీ యంత్రాలతో తొలగిస్తున్నారు. ఆక్రమణదారులు అడ్డుకున్నప్పటికీ తొలగింపు చర్యలు కొనసాగించారు. నివాసాల ముందు పెద్ద పెద్ద ర్యాంపులు నిర్మించడం వలన వీధిలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా మారినట్లు స్థానికులు పేర్కొంటున్నారు. టీచర్స్ కాలనీలోని ముప్పై అడుగుల రోడ్డును పూర్తిగా విస్తరింపజేయడంతో స్థానికులు పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మా ఒక్క వీధి ఒక్కటి లేదు కదా. నంద్యాలలో ఈ టీచర్ కాలనీ అన్ని వీధులు ఉన్నాయి, బంగారు షాప్కి వెళ్ళి ఉన్నాయి, అన్ని వీధులలో ఉన్నాయి. అక్కడ పోనీకి ఎవరికి ఏమంటారు బలం లేదు అక్కడ పోనీకి, ఎందుకు అక్కడ అంతా డబ్బు ఉన్నోళ్ళు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ మ్యాన్ ఈ వీధిలో మొత్తము టీచర్స్, పోలీసు వాళ్ళము, ఆర్మీ వాళ్ళము, ఎక్స్ సర్వీస్ మ్యాన్లో ఉన్నాము. ఇటు ఉండకూడదు కదా. ఇద్దరు గొడవలు వచ్చి కంప్లైంట్ ఇచ్చి మొత్తం వీధి పలగొట్టు కంప్లైంట్ చేయాలంటే మొత్తం నంద్యాల గేరి అన్ని వీధులకు ఉండాలా, అన్ని వీధులు మొత్తం పలగొట్టాలా, మా ఒక్క వీధి కాదు కదా.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.